This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని నాచారం పారిశ్రామిక వాడలో ఉన్నాము. ఇక్కడ అద్భుతంగా పారిశ్రామిక ఉత్పత్తులను ప్రదర్శించే ఎక్స్పో జరుగుతుంది. ఇక్కడ నిర్వాహకులు శివప్రసాద్ గారు ఉన్నారు. ఈ ఎక్స్పో ఎంత గొప్పగా జరుగుతుంది, హేమచంద్ర గారు శివప్రసాద్ గారు కలిసి ఈ ఎక్స్పోను ఎంత అద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్నారు, ఈ ఎక్స్పో ఏ రకంగా విజయవంతం అయింది అనేది మనం ఈ ఎక్స్పో నిర్వాహకులు శివప్రసాద్ గారి మాటల్లో విందాం.
నమస్కారం అండి, నా పేరు శివప్రసాద్. నేను మా తమ్ముడు హేమచందర్, మేమిద్దరం కలిసి ఈ ఈవెంట్స్ నైన్ డాట్ కామ్ అని ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసాం. దాంట్లో ఈ మెయిన్ పర్పస్ ఆఫ్ ఉద్దేశం ఏంటంటే, చిన్న చిన్న పారిశ్రామికవేత్తలు, టైనీ యూనిట్స్ ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు పెద్ద ఇండస్ట్రీ, పెద్ద ఎగ్జిబిషన్స్కి వెళ్ళడానికి వాళ్ళకి అంత స్తోమత ఉండదు, వెళ్ళలేరు, ఇష్టం ఉండదు. ఇట్లాంటి చిన్న చిన్న వాటిల్లో వాళ్ళకి ఉత్సాహం ఎక్కువ కలుగుతుంది. ఎందుకనంటే అఫోర్డబుల్ ప్రైస్, చాలా తక్కువ ప్రైసెస్లో మనం వాళ్ళకి స్టాల్స్ అనేవి ఇవ్వగలుగుతున్నాం. దీంతో పాటు వాళ్ళు వాళ్ళని ఒకరినొకళ్ళు తెలుసుకోవడం, ఓ నా పక్కనే ఈ గేర్ తయారు చేసేది ఉందా అన్నది వాడికి తెలియదు. వాడు రోజు వెళ్ళి బాలనగర్లోనో ఇంకెక్కడో కొనుక్కొస్తాడు. అది వీడి దగ్గరే వీళ్ళకు ఉన్నాయి అన్నది వాళ్ళకు అవగాహన, ఉత్సాహం రెండు కలుగుతాయి. ఇది మెయిన్ ఉద్దేశం. ఇంకా తర్వాత వాళ్ళు they are really happy. ఈ వచ్చిన స్టాల్ ఓనర్స్ చాలా మంది కూడా అఫోర్డబుల్ ప్రైసెస్ లో మాకు ఇచ్చారు, బాగుంది, we are happy, definitely we'll do best అని అన్నారు. ఇట్లాంటి ఈవెంట్స్ మేము ఇంకా చేయాలి. ఇలాంటి క్లస్టర్స్ లో ఇప్పుడు ఇది నాచారం, ఉప్పల్, మల్లాపూర్ ఈ మూడు క్లస్టర్ గా ఒకటి చేసాము. ఇలాంటిదే జీడిమెట్ల, కూకట్పల్లి అక్కడ ఒక క్లస్టర్, అలాగే ఈ కాటేడాన్ వైపు చేద్దామని ఒక ఆలోచన ఉంది. ప్రతి మూడు నాలుగు నెలలకు ఒకసారి ఆ క్లస్టర్స్ వాళ్ళని కూడీకరిద్దాం, ఇది మా ఉద్దేశం. వచ్చిన వాళ్ళు నిజంగా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసిన ఆనందం ఏదైతే ఉందో చాలా ఉత్సాహకరంగా ఉంది. మాకు ఇంకా బలం చేకూర్చింది. ఇంకో ఈవెంట్ తొందరలో చేయాలన్న ఆలోచన మాకు అప్పుడే కలిగింది. తప్పకుండా చేస్తాను, మీ అందరి ఆశీర్వాద బలం ఉంటే చేస్తాను. మీరు చెప్పిన మాటల్లోనే ఉంది. ఈ చిన్న చిన్న ఇండస్ట్రీస్ ఏదైతే నేను అన్నానో, వాళ్ళు పక్కనున్న ఇండస్ట్రీ తెలియదు వాడికి, వెనకున్న వాడు ఎవడో తెలియదు. ఈ ఎక్స్పో వల్ల, ఇట్లాంటి క్లస్టర్ ఎక్స్పోస్ వల్ల వాళ్ళకి గెట్ టు నో అవుతారు ఈచ్ అదర్. వాళ్ళు తెలుసుకోగలుగుతారు, ఓ నా పక్కన ఇవే తయారవుతాయి, ఇవి నాకు కావాలి, నా ఉత్పాదనలకి ఇది సహకరిస్తుంది. అలా వీళ్ళకి వీళ్ళు ఒకరినొకరు సహకరించుకోవడం, దానివల్ల వాళ్ళకి కమర్షియల్ కాస్టింగ్ తగ్గుతుంది. వాడు షాప్లో వెళ్ళి కొంటే వంద రూపాయలు ఉంటుంది ఒక గేర్, పక్కనే వాడు తయారు చేసేవాడు ఉన్నాడు, వాడికి డెబ్బై రూపాయలకు వచ్చేస్తుంది. అలా వాడి ఉత్పాదన వ్యయం కూడా తగ్గుతుంది వాళ్ళకి. ఆ విధంగా వాళ్ళు బలపడతారని మా ఉద్దేశం. వాళ్ళని మేము పిలవగానే, అప్రోచ్ అవగానే వాళ్ళు చాలా, మహిపాల్ రెడ్డి గారు, డికే జైన్ గారు, తల్లాడ వెంకన్న గారు, వీళ్ళందరూ కూడా చాలా సహృదయంతో మమ్మల్ని ఆశీర్వదించి వచ్చి ఈ ఎక్స్పోని విజయవంతంగా ప్రారంభోత్సవం చేసి మమ్మల్ని ఆశీర్వదించారు. వాళ్ళకి ధన్యవాదాలు.